మునుగోడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రి గారు, మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రజల పరిపాలన గాలి వదిలిపెట్టి మొత్తం మునుగోడే సర్వస్వంగా భావించి కొన్ని వందల కోట్ల రూపాయల్ని పోలీసు వాహనాల్లో గ్రామాలకు తరలించి, వందల సంఖ్యల లిక్కర్ లారీలను తరలించి అనేక రకాల ప్రజల్ని ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నం చేశారు. ఇతర పార్టీల నాయకులను, మరీ ముఖ్యంగా బీజేపీ నాయకులను ప్రచారం చేసుకోకుండా దౌర్జన్యం చేసే ప్రయత్నం చేశారు. ఇవాళ ఈ పోలింగ్ ఏజెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళని ప్రలోభపెట్టే ప్రయత్నం చేసిండ్రు. పోలింగ్లో పనిచేసినటువంటి సిబ్బందిని కూడా ప్రలోభపెట్టే ప్రయత్నం చేసిండ్రు, దబాయించే ప్రయత్నం చేసిండ్రు. స్వయంగా ముఖ్యమంత్రి గారే ఎంఆర్ఓ తోటి, ఎంపీడీతో మాట్లాడేటువంటి స్థాయికి దిగజారిపోయింది. చివరికి ప్రచారం ముగిసిన తర్వాత అన్ని పార్టీల వాళ్ళు కూడా బయట నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవాలి. మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ముఖ్యమంత్రి అయినా, ఇతర పార్టీలైనా వెళ్ళిపోవాలి. కానీ ఒక టీఆర్ఎస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్యకర్తలు, నాయకులు గ్రామాలలో ఉండి మమ్మల్ని మాత్రం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు మాత్రం బయటకు పంపించిండ్రు. చివరికి ఎంత నీచులు అంటే వీళ్ళు పలివెల లాంటి గ్రామంలో మా భార్య తన సొంత ఇంట్లో ఉండగా రాత్రి పదకొండు గంటలకు స్వయంగా ఎంఆర్ఓ గారు ఐదు సార్లు ఫోన్ చేసి నువ్వు పోవాలని చెప్పి దబాయించి పంపుతున్నప్పుడు నాకు ఎవరు లేరు, నేను పదకొండు గంటలకు ఎట్లా పోతా, ఒక మహిళని చెప్పినప్పుడు కూడా వినకుండా బయటకు పంపించిండు. కానీ యథేచ్ఛగా యథేచ్ఛగా అప్ టు పోలింగ్ ఎండ్ అయ్యేంత వరకు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అక్కడే ఉండి ప్రజలు ఎంత భయభ్రాంతికి గురి చేసిన మీరు చూసారు. సారంపేట లాంటి గ్రామాలలో, ఇతర గ్రామాల్లో ఎట్లా దౌర్జన్యం చేసినా మీరు చూసారు. అభ్యర్థి పోలింగ్ స్టేషన్లో విజిట్ చేస్తున్నప్పుడు అనేక గ్రామాల్లో ఆయన మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. శివన్నగూడెం దాడి చేసే ప్రయత్నం చేశారు, సారంపేట దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు, చండూరులో దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు, తాగి దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు. చివరికి అలా కౌంటింగ్లో కూడా కౌంటింగ్లో కూడా ఇట్లా జాప్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే మునుగోడులో తప్పకుండా ధర్మమే గెలిచింది. మునుగోడులో తెలంగాణ ప్రజల ఆత్మగౌరవమే గెలుస్తూ ఉంది. టెక్నికల్గా వంద ఓట్లు ఎక్కువనా తక్కువనా పక్కకు పెడితే మంత్రులు పనిచేసిన గ్రామాల్లో కూడా వాళ్ళ చెంప చెల్లు అనిపించిండ్రు. సొంతంగా తన అభ్యర్థి పోటీ చేసినటువంటి వాళ్ళ సొంత ఊర్లో కూడా ఇలా చెంప చెల్లు అనిపించిందంటేనే ఇవాళ కేసీఆర్ నైతికంగా ఓడిపోయిండు. తన డబ్బు సంచులు, తన మద్యం సీసాలు, తన ప్రలోభాలు, తన దబాయింపులు, అధికార దుర్వినియోగం పనిచేయదనేటువంటిది ఇలా మరొకసారి ప్రూవ్ అయింది. హుజురాబాద్లో ఇప్పటికే చెప్పిండ్రు, వాళ్ళ జ్ఞానోదయం రాలేదు. అంతకుముందు దుబ్బాకలో చెప్పిండ్రు, జ్ఞానోదయం రాలేదు. జిహెచ్ఎంసీలో కూడా అలాంటి ప్రయత్నం చేసిండ్రు, అక్కడ కూడా జ్ఞానోదయం రాలేదు. ఇవాళ మళ్ళీ మునుగోడులో కూడా ప్రయత్నం చేస్తాడు. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ ప్రజానీకానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నల్లగొండ లాంటి జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీ ఈ స్థాయికి రావడం చాలా గొప్ప చాలా గొప్ప పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని ఇలా ఒక్కొక్క నియోజకవర్గం కాబట్టి ముఖ్యమంత్రి ఇంతమంది దబాయించి పనిచేయగలిగిండు. రేపు జనరల్ ఎలక్షన్స్లో ఎవరి కాన్స్టిట్యూన్సీ వాళ్ళు పనిచేయడానికి ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి వందకు వంద శాతం మునుగోడులో వస్తున్నటువంటి ఈ తీర్పు తెలంగాణకు ఒక మేలు కొలుపులాగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. తెలంగాణలో గొప్ప మార్పుకు నాంది పలికేదిగా ఆస్కారం ఉంది. కేసీఆర్ నమ్ముకున్న డబ్బు సంచులకు, మద్యం సీసాలకు కాలం చెల్లిపోయిందని మెసేజ్ ఇచ్చేటువంటి ఆస్కారం ఉంది. రాబోయే కాలంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ తెలంగాణ గడ్డ మీద విజయదుందుభి మోగిస్తుంది అనడానికి సజీవ సాక్ష్యం ఇలా మునుగోడు ఫలితాలు. ఇలా టెక్నికల్గా వెయ్యి ఓట్లు అటు ఇటు ఉండొచ్చు, కానీ కానీ నైతికంగా మాత్రం భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. ఇలా నైతికత కోల్పోయిన ముఖ్యమంత్రి మాత్రం ఇప్పటికైనా స్వయంగా ఆయనే మునుగోడులో ప్రజలు బెదిరించిండు. మీరు మంది పార్టీల ఓట్లు అయితే మీకు హాస్పిటల్ రాదు, రోడ్లు రావు, మోరీలు రావు, మీకు డెవలప్మెంట్ రాదని చెప్పి బెదిరించిండు. అయినప్పటికీ కూడా ప్రజలు మా అభివృద్ధి కంటే కూడా మా ఆత్మగౌరవం గొప్పదని చెప్పి ఇలా మునుగోడు ప్రజలు తీర్పిస్తున్నట్టుగా కనపడతాం.